పది లక్షల మందికి ఆత్మీయ భరోసా, కొలిక్కి వచ్చిన లబ్ధిదారుల ఎంపిక, ఉపాధి హామీ కార్డు కంపల్సరీ, ఏడాదిలో కనీసం ఇరవై రోజులు పనిచేసి ఉంటేనే స్కీమ్ వర్తింపు, రెండు విడతల్లో ఏడాదికి పన్నెండు వేలు జమ, గణతంత్ర దినోత్సవం నుంచి పథకం స్టార్ట్, ప్రతి సీజన్కు ఆరు వందల కోట్ల వ్యయం. అయితే భూమి లేని కూలీలకు, భూమి లేకోకుండా కూలి పనులకు వెళ్తుంటారు కదా, వాళ్ళ కోసం ఆత్మీయ భరోసా స్కీమ్తో congress ప్రభుత్వం భరోసా కల్పించనుంది. ఇందులో భాగంగానే ఏటా పన్నెండు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో జమ చేస్తారు, అది కూడా రెండు విడతలుగా. సో అది కూడా ఏంటంటే కనుక పది లక్షల మందికి ఈ ఆత్మీయ భరోసా అన్నది వస్తుంది. లబ్ధిదారుల ఎంపిక కూడా కొలిక్కి వచ్చేసిందని చెప్పి న్యూస్ ఇచ్చారు. రిపబ్లిక్ డే ఏదైతే గణతంత్ర దినోత్సవం ఉందో ఆ రోజు నుంచి ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తారంటండి. ఒక రకంగా చెప్పాలంటే భూమి ఉన్న వాళ్ళకి సాగు భూములకు అర్హత యోగ్యమైన సాగు భూముల కోసం పన్నెండు వేలు ఇస్తున్నారు పంట బీమా rythu bharosa కింద. అలాగే భూమి లేని కూలీలకి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. అందులో భాగంగా పది లక్షల మంది లబ్ధిదారుల్లో ఎంపికయ్యారు, అంటే అర్హత కలిగిన వాళ్ళు ఎంపికయ్యారని చెప్పారు. గణతంత్ర దినోత్సవం రోజు నుంచి వాళ్ళకి అమౌంట్ వాళ్ళ అకౌంట్లలో జమ అవుతుంది. ఈ పన్నెండు వేల రూపాయలని కూడా ఆరు వేలు ఒకసారి, ఆరు వేలు ఒకసారి రెండు దఫాలుగా వేస్తున్నారు.